అప్పుడప్పుడు ఇలా అనే మాటలకు మనకి ఎలా ఉంటుంది చెప్పండి, చెప్పండి, ఓపెన్ అయిపోయింది పర్లేదు. అప్పుడప్పుడు అనే మాట గుద్దితే మొత్తం 250 ఎముకలు ఇరిగిపోయి అంత కోపం వస్తుంది. కానీ గుద్దాం. అప్పుడు ఆ జుట్టు ఎలా పట్టుకుని ఫడా ఫడా అని రెండు గుద్దే అనిపిస్తుంది. వాళ్ళ మాటలు అలా ఉంటే అప్పుడు ఆ పల్లె మాటలు భరించలేము మనం, ఏం భరించాం. కానీ అలా వెళ్ళిపోయి కుదిరి వెళ్ళకుండా డైలాగ్ వేస్తుంది మనకి. అక్కడ గొడవ జాగాలనిపిస్తుంది అడుగుతా, ఆ బింది మీద ఎత్తే ఆ గ్యాస్ స్టవ్ ఇలా. కానీ అనం, ఏదో కొట్టినారు దెబ్బలు కొట్టి మళ్ళీ రెండో దెబ్బ కొట్టలేం. ఏదో చెప్పినా నేను క్రైస్ట్ని ఫాలో అవుతున్నాను. నా లైఫ్లో క్రైస్ట్ కేంద్రం అయిపోవాలి, గుర్తుపెట్టుకో. అందుకే తిమోతితో పౌలు అంటాడు, ఆయన సంతుష్టి సహితమైన దైవభక్తి చెప్పండి గొప్ప లాభం. అప్పుల్లో ఉన్న ఒక ధైర్యం ఉంటుంది, బాధల్లో ఉన్న ఒక ధైర్యం ఉంటుంది, ఈ నాన్న వాళ్ళందరూ వ్యతిరేకమైపోయిన ఒక ధైర్యం ఉంటుంది, నీ భార్య నిన్ను అర్థం చేసుకోకపోయిన ఒక ధైర్యం ఉంటుంది, నీ స్నేహితులు నిన్ను అర్థం చేసుకోకపోయిన ధైర్యం ఉంటుంది, నువ్వు మేలు కోరిన వారే నీకు అన్యాయం చేసిన ధైర్యం ఉంటుంది. ఎందుకంటే ఈ భూమి మీద నేను వెంబడిస్తున్న ప్రభువు కూడా అదే జరిగిందన్న ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం నన్ను బలపరుస్తుంది. అందుకంటున్నాడు శిష్యులు కానీ తను కూడా వెంబడించిన ప్రతి ఒక్కరిని అన్నాడు, follow me, follow me, follow అంటే వెనకాల రమ్మనం కాదు, నేను ఎందుకు ఏడుస్తున్నానో గమనించండి, నేను ఎక్కడ ఆనందం పొందుతున్నానో గమనించండి, నాలా ఉండడానికి నా యాటిట్యూడ్ మీరు అలవాటు చేసుకోండి. నాలా ఉండడం మీరు నేర్చుకుంటే ఇతరులు తిడుతున్నప్పుడు ఆ తిట్లను కూడా చెప్పండి, ఆనందంగా స్వీకరిస్తాను. ఆయన అన్నాడు, మనుషులు మిమ్మల్ని నిందించి, మనుషులు మిమ్మల్ని బాధించి, మనుషులు మీరు వ్యర్థంగా మిమ్మల్ని కాని మాట్లాడిన నా నామమును బట్టి మీరు చెప్పండి సంతోషం. ఎవరో ఒక మాట అంటే ఎందుకు కృంగిపోతున్నావు, సంతోషించు. ఎవరో ఒక మాట అంటే ఎందుకు అలా బెంగ పెట్టుకుంటున్నావు, సంతోషించు అంటారు. ఇప్పుడు ఇలా కాకపోతే రేపు వాళ్ళు అంటారు, వాళ్ళు కాకపోతే ఇలా అంటారు, వీళ్ళు కాకపోతే ఇలా అంటారు, వీళ్ళు కాకపోతే ఇలా అంటారు, వీళ్ళంతా నాకు తంటాయి కూర్చుంటారు అంటారు. నేను అననే, నన్ను ఎన్నైనా అనని, నేను ఒకటి మాత్రం ఫిక్స్ అయ్యా, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నన్ను విడవడు ఎడబాయడు. ఆయన నాతో ఉంటే నాకు ఎన్ని జరిగినా ధైర్యం, అప్పున్నా ధైర్యంగా ఉంటా, రోగం ఉన్నా ధైర్యంగా ఉంటా. నన్ను అందరూ వదిలేసి ఒంటరిగా పోయినా ఆ చెట్టు కింద కూర్చుని ఒక మగాడిగా బిక్కు బిక్కుమని నా మోకాల్లోకి నా తలకాయ దించుకుని నేను కృంగిపోయి నా గడ్డ కింద చేతులు పెట్టుకుని నేను దిగేలుగా ఉన్నా నాకు ఎక్కడో తెలియని ధైర్యం. ఏంటో చెప్తా, నా క్రైస్ట్ నాతో ఉన్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నా నామం నిమిత్తం మిమ్మల్ని అన్నప్పుడు గంతులేయండి, సంతోషం. నా కోసం బతుకుతున్నప్పుడు మీకు వ్యతిరేకతలు ప్రారంభం, కుటుంబంలోంచి మీకు వ్యతిరేకతలు ప్రారంభమైనప్పుడు మీరు ఎగిరి గంతేయండి.
నేను త్వరలోనే రాబోతున్నాను. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ప్రతిదండన చేయబోతున్నాను. నీతియుక్తంగా బ్రతికిన వానికి నీతి కిరీటాలు అనుగ్రహించడానికి త్వరలోనే ఆ ఒక్క హోప్, మళ్ళీ చెప్తున్నాను, ఆ ఒక్క నిరీక్షణ, ఆయన ఇచ్చిన మాట ఏదైతుందో దేన్నైనా జయించేయాలనిపిస్తుంది. నా బాస్ నన్ను తిట్టినా నాకు బాధ అనిపించదు. నా లైఫ్ పార్ట్నర్ నా కోసమే సెట్గా మాట్లాడినా నాకు బాధ అనిపించదు. నా స్నేహితులు నా మీద కాని మాటలు మాట్లాడినా నాకు బాధ అనిపించదు. నాతో నిద్రపోయి, నాతో తిని, నాతో ఉండి ఎవరైతే ఉన్నారో నా స్వజనులు నాకు వ్యతిరేకమైపోయి నాకు బాధ అనిపించదు. ఎందుకు చెప్పినా? అందరూ నన్ను విడిచిపోయినా చెప్పండి, దేవా నీవు నన్ను విడిచిపోవు. పురుషుడంటే ఎలా ఉండాలి? సెక్స్ కాదు. పురుషుడంటే ఎలా ఉండాలి? ఫిట్నెస్ కాదు. పురుషుడంటే ఎలా ఉండాలి? ఫైనాన్స్ మాత్రమే కాదు. పురుషుడంటే ఎలా ఉండాలి? పరలోకమందున్న దేవుడు పురుష లక్షణాలతోనే పిలువబడ్డాడు గనక, ఆయన పురుషుడుగానే తనను తాను పరిచయం చేసుకున్నాడు గనక, ఆ దేవుడు భూమి మీదకి వస్తే ఆయన ఎలా ప్రవర్తించాడో అలా ప్రవర్తిస్తేనే వాడు సంపూర్ణమైన పురుషుడు. ఆ పురుషుడు ఎలా ప్రవర్తించాడు చెప్పిన? శత్రువును కూడా సంతోషంతో పలకరించాడట. ఆ పురుషుడు ఎలా ప్రవర్తించాడు తెలుసా? ఎక్కడ ఏడవాలని తెలిసి ఆయన కోసం మాత్రం ఏడ్చాడట. ఆ పురుషుడు ఎలా ఉన్నాడంటే ఈ భూమి మీద తలవాల్చుకోవడానికి చోటు లేకపోయినా, ఆయనకి గుప్పెడు స్థలం ఆయనకి లేకపోయినా చెప్పండి, నిండుగా బతికేసి వెళ్ళిపోయాడు. ఎవరు చెప్పండి? పురుషులు అనగానే సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలంటే సంపాదించాలని గంజా వ్యాపారం పడి ఎదవా. సంపాదించాలి, అలానే అడవులు ఎదిగిపోతావా? పురుషుడంటే సంపాదన అయితే ఎలాగోలాగ ఎదిగాని గంజా వ్యాపారం లేదు దొరికేసిన వాళ్ళు లేరు. పురుషులు అనగానే సెక్స్ అనగానే సుఖవేదలు తెచ్చుకుని చచ్చిన వాళ్ళు లేరు, కుటుంబానికి అంటించిన వాళ్ళు లేరు. పురుషులు అనగానే కోపాన్ని ప్రదర్శించడమే కుటుంబం అనుకుని ఆవేశంలో భార్యని చంపేసిన వాళ్ళు లేరు. పురుషుడు అనగానే ఇలానే ఉండాలి, వస్తువుల్ని గిరాయాలన్నప్పుడు ఆ గిరేసిన వస్తువులు తగలకూడని చోట పిల్లలు తగిలి చనిపోయిన పిల్లలు లేరు. అర్థం ఈ సమాజం రాంగ్ డెఫినేషన్ చెప్తుంది పురుషులు అంటే. కానీ బైబిల్ చెప్తుంది పురుషులు అంటే ఎలా ఉండాలో చెప్పినా, ఇదిగో ఒక దేవుడు ఒక రోజు ఇలలోకి వచ్చాడు, ఆయన పురుష ఆకారంలోకి వచ్చాడు. ఎలా ఉండాలో పురుషులందరికీ చెప్పండి ఒక రోల్ మోడల్ చూపించాడు. పురుషులారా, మీరు అన్ని విషయాల్లో చెప్పండి మీ భార్యని చెప్పండి ప్రేమించండి. అన్ని విషయాల్లో, అన్ని ఏటని అడగండి బ్రాకెట్లో, అన్ని విషయాల్లో. ఎన్ని విషయాలు అంటే అన్నీ. నీకు నచ్చని మాట చెప్పినా, ఆవిడ నిన్ను అర్థం చేసుకోకపోయినా కూడా నువ్వు ప్రేమించాలి. అప్పుడప్పుడు ఇలా అనే మాటలకు మనకి ఎలా ఉంటుంది చెప్పండి, చెప్పండి, ఓపెన్ అయిపోండి పర్లేదు. అప్పుడప్పుడు అనే మాట గుద్దితే మొత్తం 250 ఎముకలు ఇరిగిపోయి అంత కోపం వస్తుంది. కానీ గుద్దాం. అప్పుడు ఆ జుట్టు ఇలా పట్టుకుని ఫడా ఫడా అని రెండు గుద్దేయాలనిపిస్తుంది. వాళ్ళ మాటలు అలా ఉంటే అప్పుడు ఆ పల్లెరుపు మాటలు భరించలేము మనం, ఏమైనా భరిస్తాం. కానీ అలా వెళ్ళిపోతే కుదిరింగి వెళ్ళకుండా డైలాగ్ వేస్తుంది మనకి. అక్కడ అలా గొడవ జారాలనిపిస్తుంది అని అడుగుతా. ఆ బింది మీద ఎత్తేయాలంటే ఆ గ్యాస్ స్టవ్ ఇలా కానీ అనం. ఏదో కొట్టినారు దెబ్బలు కొట్టి మళ్ళీ రెండో దెబ్బ కొట్టలేం. ఎందుకు చెప్పునా, నేను క్రైస్తుని ఫాలో అవుతున్నానుగా. ఆవిడ అనే మాటలకు ఎప్పుడో వదిలేయాలి, అది అనే మాటలకు ఎప్పుడో దెబ్బకు చంపేయాలి. నేనేం అనకుండా వదిలేస్తున్నాను అంటే గుర్తుపెట్టుకోండి, నేను క్రైస్తుని ఫాలో అవుతున్నాను. బాధ నేనే దిగమింగ చేసుకుంటున్నాను, నేనే అనుకుంటున్నా. ఒక దెబ్బ ఇచ్చారు కొట్టినా మళ్ళీ అలా ఇలా తిరిగి వచ్చి నేనే కౌగులించుకుని మళ్ళీ నేనే సర్లే అంటున్నాను. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి నేను కాపురం చేస్తున్నాను. ఇలా చేయగలమంటే చేయగలను. భార్య అర్థం చేసుకోకపోయినా, అత్త అర్థం చేసుకోకపోయినా, మామ అర్థం చేసుకోకపోయినా, నాన్న అర్థం చేసుకోకపోయినా, అమ్మ అర్థం చేసుకోకపోయినా, పుట్టిన పిల్లలు మనకు తగిన ప్రేమను ఇవ్వకపోయినా ఎలా భరిస్తున్నారంటే నా ప్రభు నన్నే భరించాడు. చెప్పండి, నేను వీళ్ళని భరించలేనా? భరిస్తాను. నాకు ఓపిక వచ్చింది ఆయన బట్టి, నాకు అర్థం చేసుకుని వచ్చింది ఆయన బట్టి. తన సంఘాన్ని భరించిన ఆయన నా సంసారాన్ని కూడా చెప్పండి భరిస్తాను. ఇప్పుడు చెప్పండి, పురుషుడు అంటే చెప్పిన ఏడవండి, ధన్యకరంగా ఏడవండి, ఫిట్గా ఉండండి. ఆ బలాన్ని దేవుని కోసం, నీ కుటుంబం కోసం ఆశీర్వాదకరంగా వాడండి. ఫిట్నెస్ మెయింటైన్ చేయండి. ఎంత తినాలో అంతే తినండి, ట్యాంకులు పెంచకండి, మంచిగా ఉండండి. కానీ ఆ అందాన్ని ఏదైతే ఉందో ఆ బలాన్ని నీ కుటుంబానికి రక్షణ కవచంగా వాడడానికి ప్రయత్నం చేయండి. తన సంఘాన్ని ఆయన అలా కాపాడుకున్నాడు. తన సంఘం కొరకు ఆకలి దప్పులుతున్నాడు. సంఘమైన తన భార్య కొరకు అసువులు బాసాడు. తన సంఘం కోసం మోకాళ్ళ మీద అరిగిపోయాడు. నీ కుటుంబంలో నీ సంఘం ఏంటో చెప్పనా? నీ సంసారమే నీ సంఘం. ఆ సంఘం కోసం ఎంతగా భరిస్తో భరించు. పురుషుడా, సంపాదించు. నేను అర్థం చేసుకోకపోయిన వారి కోసం కూడా నువ్వు సంపాదించు. నీ శత్రువులైన వారిని కూడా అర్థం చేసుకోవడానికి సంపాదించు. ప్రేమగా చూడు, బలంగా ఉండు, ఆశీర్వాదకరంగా మారిపో. నీ కోపం మీద వస్తే ఎంత ఏడవాలో మోకాళ్ళు వేసి చెప్పండి, దేవా ఈ బాధలు నాకు అడ్డు వస్తున్నాయి, తీసేయమని నేను అడగను, కానీ తట్టుకునే శక్తి నాకు ఇవ్వయ్యా. నీ చిత్తమైతే ఇది మోయట, నీ చిత్తమైతే మోయగలిగే శక్తిని నాకు చెప్పండి దయచేవయ్యని గెత్సెమనే వనం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇది పురుష లక్షణం అంటే. ఇలా కాకుండా నువ్వు పెద్ద ఇంట్లోకి వచ్చి పోలీసు వాళ్ళలాగా అలా ఇలాగా ఏయ్ అది ఇది అన్నావంటే నీ పిల్లలు కూడా నేను ఏమనుకుంటా చెప్పనా, రౌడీ ఏదో వస్తాడు ఇంటికి అనుకుంటారు ఎవరు? నీ పిల్లలే. నువ్వు ఇంటికి వచ్చిన వెంటనే డాడీ అని పరిగెట్టుకు రావాలి. నువ్వు ఇంటికి వచ్చిన వెంటనే తలుపు డోర్ ఓపెన్ చేసిన వెంటనే నీ వైఫ్కి జింక పిల్లలాగా అమ్మయ్యా వచ్చేసాడు అనిపించాలి. నువ్వు ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంకా త్వరగా రావాలి కదండి అని అడిగేంత మాటలు నీ ముందు కనబడాలి. అలా కాకుండా 2 రోజులు ఇంట్లోనే ఉంటారా అని అనకూడదు, గుర్తుపెట్టుకోండి. హ్యాపీగా అడగాలి. నీ పిల్లలు నువ్వు వెళ్తుంటే ఏడుస్తూ రావాలి. ఎంత బ్యూటిఫుల్ సీన్ తెలుసు. నీ పిల్లలు ఏడుస్తూ రావాలి. నీ భార్య కూడా వెళ్ళిపోతుంటే 70 సార్లు చెప్పాలి, త్వరగా వచ్చే, త్వరగా వచ్చే అని. ఈ సీన్స్ అన్ని అలవాటు చేసుకున్నట్టున్నాను. ఇది ఎవరి లక్షణం చెప్పినా ప్రభు లక్షణం. ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన కోసం ఏడ్చారు. తన సంఘం తన భార్య ఏడుస్తుంది, ప్రభా ఆయన పిల్లలు ఏడుస్తున్నారు, ప్రభా ఎప్పుడు వస్తా అంటే ఆయన అన్నాడు, ఇదిగో చెప్పండి, త్వరలోనే వస్తున్నా, ఎదురు చూడండి, నేనుండు స్థలంలో చెప్పండి మీరు ఉండులా త్వరలోనే వస్తాను. ఇప్పుడు చెప్పండి, మ్యాన్హుడ్ అంటే చెప్పిన క్రైస్ట్ యాటిట్యూడ్ని అలవాటు చేసుకోవడమే మ్యాన్హుడ్. That is manhood. ఇది అలవాటు చేయండి, మీకు మీరే వింతకుంటారు, మీ ఫ్యామిలీకి వింతకుంటారు. ఈ యాటిట్యూడ్ అలవాటు చేసుకుని మీరు సెమినార్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బిహేవియర్ అలవాటు చేసుకోండి. మీరు ఖచ్చితంగా అడుగుతారు, అరే ఎంత మార్పు ఎలా అంటే, అప్పుడు చెప్పండి శోకాళ్ళ పురుషుడిని వెంబడిస్తానని చెప్పండి. ఆయన ఎవరు అని అడుగుతారు. ఆయన పేరు చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఇన్నన్నా నువ్వు ఏడవరంటే ఇక్కడ ఏడవను చెప్పండి, నాకు ప్రార్థన గది ఉంది చెప్పండి, అక్కడ ఏడుస్తానని చెప్పండి. నీ ప్రవర్తన, నీ మాట, నీ ధైర్యం, నీ బలము, నీ శక్తి, నీ నిర్ణయాలు, నీ దర్శనం నీ కుటుంబం వారికి, నీ చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదం అవునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.